మాకు అన్యాయం జరుగుతుంది సార్. మమ్మల్ని మాకేమొద్దు సార్, మాకు న్యాయం చేయరు. మేము నమస్తే చేస్తున్నాం మేడం గారు, మమ్మల్ని ఆలోచించి మా ఆడవాళ్ళకి న్యాయం చేయండి మేడం గారు. ఇంతకంటే మాకు ఇంకేం లేదు సార్. న్యాయం చేస్తారా? మమ్మల్ని ఈ ముత్రం పెట్రోల్ పోసుకొని తగలబడమంటారా సార్? న్యాయం చేయండి సార్. ఇంకో సార్ మీకు మీడియా మిత్రులకి దండం పెడుతున్నాం సార్. మాకు అన్యాయం జరుగుతుంది సార్ మమ్మల్ని.
తన కోరిక తీర్చాలంటూ కొంతకాలంగా టీడీపీ నేత ముక్కపాటి వెంకటేశ్వర్లు వేధిస్తున్నాడని బాధితురాలు వాపోయింది. కోరిక తీర్చకపోవడంతో తనను కులం పేరుతో దూషించాడని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తోంది. టీడీపీ నేత వెంకటేశ్వర్లుపై ఎస్పీకి ఫిర్యాదు చేసినా పోలీసులు చర్యలు తీసుకోలేదు. వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు నిందితుడిని కాపాడుతున్నారని బాధితురాలు ఆరోపిస్తోంది. వినుకొండ ఎమ్మెల్యే సీఐ తనను బెదిరిస్తున్నారంటోంది బాధితురాలు. వెంకటేశ్వర్లుపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేస్తోంది.
మా ఊరు రైతు, అతని పేరు ముక్కపాటి వెంకటేశ్వర్లు అంటారు. అతను చాలా నన్ను టార్చర్ పెడుతున్నాడు. మూడు నెలల నుంచి రమ్మని నా వెంటబడి ఏదిస్తున్నాడు. ఒకరోజు మా ఆయన లేని టైంలో చూసి అర్ధరాత్రి కాడ ఒంటి గంటప్పుడు మా ఇంటికి వచ్చాడు. వచ్చి నా మీద పడి నా నాకు ఇబ్బంది పెట్టాడు బాగా. నేను చెయ్యి కొరికి ఇదిలిచ్చుకొని లేచి పక్కకి వెళ్ళిపోయి లైట్ వేసాను. నా కొడుకు మోగా చెవుడు సార్. నా కొడుకు చాలా మాటలు రావు. అతను చూసి చేయి పట్టుకుని పోతున్నాడు పోతున్నాడు అన్నాడు సార్. నాకు చాలా బాధ వేసింది. బయటకు వెళ్ళి చూసి బండి వేసుకొని వెళ్ళిపోయాడు సార్. బండి వేసుకొని వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రోజు మా ఆయన నా కూతురు కాడికి వెళ్ళాడు సార్. తెల్లారి వచ్చాడు. నేను జరిగిందంతా మా ఆయనకి చెప్పుకున్నాను సార్. చెప్పుకుంటే మా ఆయన ఏం చేసేవాడు, పెద్దవాళ్ళు వాళ్ళతో ఎందుకు నువ్వు కాముగుండు, మన పరువే పోయిద్ది రోడ్డు ఎక్కితే అని చెప్పొద్దు అన్నాడు సార్. నా ఆత్మాభిమానం దెబ్బతిన్నది సార్. నేను తట్టుకోలేకపోయాను. తట్టుకోలేక కాదు నేను కేసు పెట్టాల్సిందంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు కేసు పెట్టి ఏం చేయగలుగుతావు అన్నారు సార్. వాళ్ళు పిలిపించారు సార్ సిఐ గారు నన్ను. పిలిపిస్తే వాళ్ళు ఏం చేశారు, ఆయన సిఐ గారు, ఏమ్మా అతను టీడీపీ నాయకుడు, అతను ఆంజనేయుల మనిషి అమ్మా, రైట్ హ్యాండ్ గా ఉంటాడు, మనం ఏం చేయలేమమ్మా, మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు కదా, ఊళ్ళో వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకొని అదేదో సాల్వ్ చేసుకోవచ్చు కానీ మాట్లాడారు సార్. నాకు భలే బాధ వేసింది సార్. అంటే మేము ఈ కులంలో పుట్టటమే దరిద్ర సార్, మాది వాళ్ళ కులాలలో పుట్టటమే మేము చేసుకున్న పాపమా సార్. అనితమ్మ గారు ఒకసారి ఆలోచించండి, మీరు దళితులే, ఒకసారి హోంమంత్రిగా ఉన్నారు లేడీస్ కి, మీరు ఆలోచించి మా కేసుని స్పందించండి సార్, కాస్త ఆలోచించండి సార్. మమ్మల్ని మేము రోడ్డు ఎక్కితే రోడ్డు ఎక్కితే ఆడవాళ్ళకి అన్యాయం జరిగిందని రోడ్డు ఎక్కితే మమ్మల్ని వేషలుగా చూస్తారా సార్? మేము ఆత్మాభిమానం గలవాళ్ళమే.